కాంగ్రెస్ నాయకులు యువనేత నీలం మధు జన్మదినం సందర్భంగా మెదక్ పట్టణంలోని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. షిరిడి సాయి ఆలయంలో నీలం మధు పేరిట ప్రత్యేక పూజలు నిర్వహించారు. అక్షయ్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా తెలంగాణ ముదిరాజ్ మహాసభ మహిళా విభాగం జిల్లా అధ్యక్షురాలు అరుణ మాట్లాడుతూ ముదిరాజులకు పెద్దపీట వేసిన ప్రభుత్వం నీలం మధుకు ఎంపీ సీటు కేటాయించాలని కోరారు.
మధు మధు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మహిళా విభాగం తరఫున జిల్లా అధ్యక్షురాలు బోయిని అరుణ ప్రభాకర్ మరియు ప్రధాన కార్యదర్శి స్వరూప అధ్యక్షతన మళ్ళా పుట్టి అక్షయ్ ప్రధాన కార్యదర్శి, జిల్లా కార్యదర్శి బోయిని ప్రభాకర్ గారు, భీమరి శ్రీనివాసన్న గారి ఆధ్వర్యంలో మరి పెద్దలు మరి వీళ్ళందరి ఆధ్వర్యంలో నీలం మదన్న గారి జన్మదినం చేయడం జరుగుతుంది. ఈరోజు మరి గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్ల పంపిణీ, బ్రెడ్ అవన్నీ మరి పేషెంట్లకు ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు బీసీ ముదిరాజు కార్పొరేషన్ ఏర్పాటు చేయడంపై మేము అందరం ముదిరాజులం అందరము ఆయనకు శుభాభివందనాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో అన్ని కులాల కంటే మన ముదిరాజు కులమే ఎక్కువ ఉన్నదని మరి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కూడా నిన్న ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. మరి అందుకు సీఎం గారికి ప్రత్యేకంగా మేము ముదిరాజులందరము ఆయనకు రుణపడి ఉన్నాము. ఎందుకంటే ఇన్ని గవర్నమెంట్లు వచ్చినాయి పోయినాయి, మా ముదిరాజులను ఎవరు గుర్తించలేరు. మరి సీఎం గారు పదవి చేసిన అన్నది కాలంలోనే, కొద్ది కాలంలోనే మా ముదిరాజ్ కార్పొరేషన్ ఏర్పాటు చేయడంపై మేము ముదిరాజులం అందరము ఆయనకు ప్రత్యేక శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా నీలం మదన్నకు కూడా మా మెదక్ నుంచి ప్రత్యేక స్థానం కావ కల్పించాలని కోరుకుంటూ, మరి ఆయనకు దేవుడు ఆయుర ఆయుర ఆరోగ్యాలతో సుఖశాంతాలతో వందేళ్లు బ్రతకాలని మేము అందరము ఆశిస్తున్నాము. మరి నీలం మదన్న నాయకత్వం.
ముదిరాజ్ ముద్దుబిడ్డ నీలం మధు జన్మదిన శుభ సందర్భంలో ఈ యొక్క మెదక్లో ఈ హాస్పిటల్లో పన్ను పళ్ళు పంపిణీ చేస్తాము. మరి ముఖ్యంగా ఏమిటంటే ఇవాళ ఎంపీ ఈ టికెట్ కోసం ఆశించి మన రేవంత్ రెడ్డి గారి యొక్క ఆశీర్వాదంతో ఇవాళ మెదక్ జిల్లా ముదిరాజు ఎంపీకి టికెట్ ఇవ్వడం ఎంతో గర్వకారణము. మరియు ముదిరాజులు అందరూ కూడా ఐక్యమత్యం ఉండి ముదిరాజు బిడ్డను గెలిపించాలని సభాముఖంగా అందరు కోరుచున్నాను. ముఖ్యంగా ఏమిటంటే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏదైతే మన బీసీ కార్పొరేషన్ వెళ్ళి చేసిండో ముదిరాజ్ కార్పొరేషన్ చేసినందుకు రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ అందరికీ కూడా మా యొక్క శుభాభివందనాలు.